అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవి వారి వారి రత్నాలు ధరించండి ఎమ్మెల్సీ కవిత జైలు నుండి బయటికి వచ్చాక భారతీయ జనతా పార్టీ కండువ కప్పుకోబోతుందనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి ఎందుకంటే ఓవైపు కేంద్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి కీలకమైనటువంటి చర్చ కూడా వినబడతా ఉన్నది సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి ఇదే నేపథ్యానికి సంబంధించి కవిత బయటికి రావాలంటే కూడా కేసీఆర్ ఓవైపు మోదీతో అట్లనే అమిత్ షాతో మాట్లాడుతూ ఉన్నాడు వాళ్ళతో చర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి ఖచ్చితంగా కవితను బయటకు తీసుకురండి అవసరం అనుకుంటే ఎమ్మెల్సీ కవిత భారతీయ జనతా పార్టీలో చేరడానికి కూడా రెడీగా ఉందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి ఎందుకంటే గతంలో తీన్మార్ మల్లన్న ఆయన చెంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ తీసుకొని బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీ కనువ కప్పుకున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం సో కేంద్ర ప్రభుత్వమే ఇటు కవితను అరెస్ట్ చేసిందనే చర్చ వినబడుతున్నది ఇటు కేంద్రానికి సంబంధించిన ఏజెన్సీస్ సిబిఐ కానివ్వండి ఈడీ కానివ్వండి కవితను ఎట్ పరిస్థితులలో బెయిల్ ఒకవేళ బెయిల్ ఇస్తే ఖచ్చితంగా ఆమెపులేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది ఎవరైతే నిందితులు ఉన్నారో ఏదైతే ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కీలకమైన ఆధారాలను కవిత ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది వాళ్ళని వీళ్ళని భయప్రాంతంలో గురి చేసేటటువంటి ప్రయత్నం చేయవచ్చు అంటూ కూడా ఓ వైపు ఏజెన్సీస్ కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలోనే కవిత భారతీయ జనతా పార్టీలోకి నేను చేరడానికి రెడీగా ఉన్నా ఖచ్చితంగా నేను ఎన్డీఏలోకి వస్తా అంటూ కూడా కవిత కీలకమైన అంశాలను తెరపైకి తీసుకురాబోతుందనే చర్చ వినబడుతున్నది నిజంగా కవిత బీజేపీలోకి పోయే అవకాశం ఉందా నాతో పాటు మాట్లాడడానికి కట్టా కార్తీకన లైవ్లో ఉన్నటువంటి పరిస్థితి కార్తికన కవిత జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ కండవ కప్పుడు అవకాశం ఉండొచ్చా కేసీఆర్ ఏమైనా యాక్సెప్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా అంటే ఈ రోజుకి ఏ వార్తని ధృవీకరించలేని పరిస్థితి ఏ వార్తని ఖండించలేని పరిస్థితి ఎందుకు కంటే రాజకీయాలు ఎలా మారుతున్నాయో ఎవరు ఏ పార్టీలోకి ఏ రోజు ఎలా పోతున్నారో తెలియని పరిస్థితి అంటే సిద్ధాంతాలతో సంబంధం లేకుండా రాజకీయాలు నడుస్తున్న పరిస్థితి పరిస్థితుల్లో ఏ వార్తను కూడా ఖండించలేని పరిస్థితిలో మనం పడ్డాం ఇప్పటికైతే ఇది సోషల్ మీడియా నడుస్తున్న రూమర్గానే మనం చెప్పుకోగలం కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ వార్తకు నేపథ్యాన్ని మనం ఆలోచించాలి కవిత ఢిల్లీ రిక్కర్స్ స్కామ్లో అరెస్ట్ అయింది తీహార్ జైల్లో గడుపుతుంది బెయిల్ కోసం చాలా పోరాటం చేస్తుంది కానీ బెయిల్ రావట్లేదు వచ్చే అవకాశం కూడా కనపట్టలేదు చాలా ఇరక్కపోయి ఉంది ఒక కేసు కాదు రెండు కేసులు ఉన్నాయి ఒక ఢిల్లీ రిక్కర్స్ స్కామ్ విషయంలోనే ఒకవైపు ఈడీ కేసు ఉంది ఇంకోవైపు ఈ సిబిఐ కేసు ఉంది రెండు కేసుల్లో బెయిల్ వస్తే తప్ప తను బయటికి రాలేదు ఈ రెండు సంస్థలు కూడా కేంద్రానికి సంబంధించినటువంటి సంస్థలు కేంద్రంలో ఇప్పుడు బీజేపీ నాయకత్వంలోనే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది రేపు కూడా మళ్ళీ బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చే అవకాశం కనపడతా ఉంది మోడీ మళ్ళీసారి ప్రధాన అయ్యే అవకాశం కనపడుతుంది అమిత్ షానే మరోసారి హోమ్ మినిస్టర్ అయ్యే పరిస్థితి మనకు కనపడతా ఉంది సర్వేల బట్టి సో బీజేపీతో మచ్చక అవసరం ఒకప్పుడు బీజేపీతో పెద్ద ఎత్తున యుద్ధం చేస్తామని చెప్పేసి చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పొత్తు కోసం చాలా ట్రై చేసింది కేసీఆర్ చాలా ప్రయత్నం చేశారు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆల్రెడీ ఎక్కువగా ఉన్నటువంటి రాధాకృష్ణ రావు చెప్పినటువంటి వివరాల ప్రకారం కవితను రక్షించడం కోసం కేసీఆర్ చాలా తీవ్ర ప్రయత్నం చేశాడు ఒక పామ్ బీజేపీ నాయకులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొనుతున్నారన్నటువంటి ఒక డ్రామాని నడిపేసి దాన్ని మొత్తం రికార్డ్ చేసి బీజేపీ నాయకులు కీలక నాయకులు వాళ్ళ పార్టీ ప్రధాని కార్యదర్శి ఆర్ఎస్ఎస్ నుంచి పార్టీని చూస్తున్నటువంటి బిఎల్ సంతోష్ మీద కేది పెట్టి బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేయకుండా ఉండాలంటే కవితను అరెస్ట్ చేయొద్దు కవితను కాపాడాలి కవిత మీద ఉన్న కేసుని ఎత్తేయాలి కవితని ఈ కేసులో డిలీ రికర్స్ స్క్రమంలో ఇరికించొద్దు లే కేవలం మీరు కన్నా కవితను ఇరికిస్తే నేను బిఎల్ సంతోష్ ఇక్కడ కేసులో పెడతాను అరెస్ట్ చేస్తాను జైల్లో పెడతాను అని చెప్పేసి ఒక లాబీంగ్ నడిపినట్టు కూడా వార్తను మనం వింటూ ఉన్నాం రిమాండ్ రిపోర్ట్లో రాధాకృష్ణరావు చెప్పినట్టు మనం వింటూ ఉన్నాం సో కాబట్టి రాజకీయ కథనాలు రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే నేను ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తాను బీజేపీ వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీని అంటే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చాలి దేశంలో రాజకీయాలు మార్చాలి బీజేపీ దేశాన్ని నాశనం చేస్తుంది ఈ దేశాన్ని రక్షించాలంటే ఒక ప్రోగ్రెసివ్ నినాదంతో ముందుకెళ్లాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పెట్టాడు కానీ మొన్నటి ఎలక్షన్స్లో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు కోసం బీఆర్ఎస్ చాలా తీవ్ర ప్రయత్నం చేసింది బీజేపీ వద్దని బట్టి కుదరదని బట్టి బీజేపీ అధినాయకత్వం బీఆర్ఎస్తో పొత్తుకు ఓకే చేయలేదు కాబట్టి కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుని పోయేది మామూలుగా అయితే ఈ ఎలక్షన్స్లో కవితను కేవలం కవితను రక్షించుకోవడం కోసం కేసీఆర్ చేసిన ప్రయత్నాలు ఇవన్నీ సో కవితను రక్షించుకోవడం కోసం ఉన్న ప్రయత్నాలన్నీ ఒక్కొక్కటిగా మూసుకొని పోతూ ఉన్నాయి బిఆర్ బిఆర్ అరెస్ట్ బిఆర్ సంతోష్ని అరెస్ట్ చేస్తా అంటే బీజేపీ వినలేదు తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకుంటా అంటే బీజేపీ వినలేదు ఎన్డీఏలో చేరతానంటే బీజేపీ వినలేదు ఇగున్న ఆప్షన్ ఏంటి కవితను తీసే బీజేపీలో చేర్చడం అట్టన్నా బీజేపీ ఏమన్నా కవిత బట్ట సానుకూలత ఉదాసీనత వ్యక్తం చేస్తుందా ఆ ఉదాసీనత వ్యక్తం చేస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ ఉదాసీనంగా ఉంటే ఆటోమేటిక్గా సీబీఐఈడి కూడా ఉదాసీనంగా ఉండే అవకాశం ఉంది కదా ఆ టైంలో కవిత బేలు వచ్చే అవకాశం ఉంది కదా ఢిల్లీ లిక్కర్స్ కామెంట్ నుంచి కవిత బయటపడే అవకాశం ఉంది కదని ఒక ఆలోచన నడుస్తూ ఉంది ఎందుకంటే ఈ కేసులో కనుక దోషిగా తేరితే కవితకి దాదాపు పది సంవత్సరాలు జేరిచక్యబడే ఏడు సంవత్సరాలు పైగా జైలు జేరిచియ్యబడే అవకాశం ఉంది తర్వాత ఏడు సంవత్సరాలు జైలు జేరిచెక్కిన పడితే తనకున్న ఎమ్మెల్సీ పదవి పోయే అవకాశం ఉంది తర్వాత ఎన్నికల్లో పోటీ చేసి అర్వతను కూడా కోల్పోవాల్సి వస్తుంది అంటే కవిత రాజకీయ లైఫ్కి పులుస్తా అన్నట్టే అరెండ్ కేసీఆర్ కుటుంబం మీద మచ్చపడినట్టే సో కేసీఆర్ కుటుంబం కేసు నుంచి తప్పించుకోవాలన్నా కవితని ఈ కేసు నుంచి కాపాడుకోవాలన్నా ఉన్న ఏకైక ఆప్షన్ కవితను తీసుకుని బీజేపీలో చేర్చుకొని బీజేపీ నుంచి ఉదాసీనటువంటి వైఖరిని పొందటమే అనే ఒక ఆలోచన నడుస్తూ ఉంది ఈ ఆలోచన ప్రకారం ఈ ఆలోచనలో నుంచి ఈ వార్త పుట్టుకొని వస్తుంది అనేది నేపథ్యం ఒకవేళ కవిత కనుక భారతీయ జనతా పార్టీలో కొద్దామని ఆలోచన చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఒప్పుకునేటటువంటి అవకాశం ఉండొచ్చా మోస్ట్లీ ఒప్పుకునే అవకాశం ఉండకపోవచ్చు ఎందుకంటే నేను బిఆర్ సంతోష్ని అరెస్ట్ చేస్తా అన్నప్పుడు బీజేపీ లొంగలేదు మీతో పొత్తు పెట్టుకుంటా అన్నప్పుడు బీజేపీ వినలేదు మరి కవితని పార్టీలో చేరుస్తానంటే ఢిల్లీ లిక్కర్స్ క్యామ్లో తిట్టి తిట్టుకుండా చెప్పినటువంటి కవితను మళ్ళీ బీజేపీలో చేర్చుకుని ఆమెని ఆ మీద ఉన్న కేసులు తీసేసి పక్కన పెట్టేయాలంటే బీజేపీ నాయకత్వం ఎలా ఒప్పుకుంటుంది సో మనకు వస్తున్న వివరాల ప్రకారం తెలంగాణకి మరోసారి బీజేపీ చీఫ్గా బండి సంజయ్ ఇవ్వబోతూ ఉన్నారు ఆయన కేంద్ర మంత్రి కూడా చేయబోతూ ఉన్నారు ఆ నాయకత్వంలో బీజేపీ ఉన్నారని వార్తలు వింటున్న నేపథ్యంలో కరుడు కట్టినటువంటి బీజేపీ వాది కాషాయవాది హిందుత్వవాది అనేటువంటి బండి సంజయ్ నాయకత్వంలో బీజేపీ అగ్రసివ్గా పోయే అవకాశం కనపడతా ఉంది అగ్రసివ్గా పోవడానికి వాస్తవంగా వాళ్ళు అనుకుంటున్న అంచనా ఏంటి అంటే బీఆర్ఎస్ అనేది తెలంగాణలో పొలిటికల్గా అవుతనే ఆ ప్లేస్లో బీజేపీ వస్తుంది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ లోకల్ పార్టీ బతికితే అది మరి నేషనల్ పార్టీ ఎదుగుదలకి అడ్డంకి అంటే బీజేపీ ఎదుగుదలకి అడ్డంకి అవుతుంది సో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ ఉంటుంది మైనార్టీలు ఎస్సీలు ఆ ఓట్ బ్యాంక్ ఆటోమేటిక్గా కాంగ్రెస్ ఉండే ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ ఉంటుంది యాంటీ కాంగ్రెస్ ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకుండా మొత్తం బీజేపీ వెనక్కి రావాలి అంటే బీఆర్ఎస్ అనే రాజకీయ పార్టీ కనుమరుగు కావాలి అంటే ఆ బీఆర్ఎస్ కనుమరుగు కావాలంటే కేసీఆర్ కుటుంబం మొత్తం కూడా జైలుకి వెళ్ళాలి పొలిటికల్ కింది కావాలి వాళ్ళని రక్షించే ప్రయత్నం వాళ్ళని పొలికల్ ప్రయత్నం చేయకూడదు అనేటువంటిది బీజేపీ ఆలోచిస్తుంది ఈ టైంలో కవితకి ఎలాంటి ఉపశమనం ఇవ్వకపోవచ్చు బీజేపీలో చేర్చుకోవడం పోవచ్చు ఎస్ మొత్తానికి సో ఇది అన్న చెప్తున్నటువంటి మాట ఎందుకంటే ఓ వైపు ధర్మపురి అరవింద్ వాళ్ళ ఇంటిపైన కూడా ఎమ్మెల్సీ కవిత రాళ్ల దాడి చేపించింది వాళ్ళ మనుషులను పంపి మరీ దాడి చేపించేటటువంటి ప్రయత్నం చేసింది బండి సంజయ్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఎమ్మెల్సీ కవిత చేసింది అంతేందుకు కరీంనగర్కి పోయి ఈ కవిత బండి సంజయ్ దుర్మార్గుడు ఆయనకు ఓట్లు వేయకండి ఆయనకు మత మతానికి సంబంధించి కులానికి సంబంధించినటువంటి ఎక్కువగా విధ్వంసాలు సృష్టిస్తూ ఉంటాడు ఆయన మతతత్వానికి సంబంధించినటువంటి పార్టీ అది భారతీయ జనతా పార్టీ నమోదు బీజేపీ పార్టీ దుర్మార్గమైన పార్టీ అని అనేకమైనటువంటి ఆరోపణలు చేసిన కవిత సో ఇన్ని ఆరోపణలు చేసినటువంటి ఎమ్మెల్సీ కవిత భారతీయ జనతా పార్టీలోకి పోతే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి నాయకత్వం కవితను యాక్సెప్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు ఎందుకంటే ఇంకో మాట ఏం చెప్తున్నామంటే కవిత ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు అందరూ కూడా విజయశాంతి కానివ్వండి కొండా విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి అనేకమైన కీలక నేతలు బీజేపీకి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కొన్ని సందర్భాలలో కొండా విశ్వేశ్వరరెడ్డి పోకపోవచ్చు కానీ కపిల్బాయ్ దిలీప్ కుమార్ కానివ్వండి లేకపోతే విజయశాంతి కానివ్వండి పార్టీలకు రాజీనామా చేసి మరి బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం అసెంబ్లీలో కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు భారతీయ జనతా పార్టీకి బ్యాడ్ నేమ్ రావడానికి కవిత అరెస్ట్ అనేటటువంటి కోణం కూడా అసెంబ్లీలో పూర్తి స్థాయిలో వినబడ్డది కవితను అరెస్ట్ చేయకపోవడమే భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా ఇబ్బంది అయిందనేటటువంటి చర్చ కూడా వినబడది ఎందుకంటే కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో రేపు అరెస్ట్ చేస్తున్నారు ఎల్లుండి అరెస్ట్ చేస్తున్నారు కాబోతుంది టీఆర్జేలు పోబోతుంది పోబోతుందని బండి సంజయ్ చెప్పిండు ధర్మపురి అరవింద్ చెప్పిండు ఈటల రాజేందర్ చెప్పిండు రఘునందన్ రావు చెప్పిండు అనేకమైన భారతీయ జనతా పార్టీకి సంబంధించి కిషన్ రెడ్డి కూడా చెప్పిండు అనేక కోణాలలో ముందుకు వచ్చినటువంటి వీళ్ళు సడన్ గా అసెంబ్లీ ఎన్నికల ముందు అరెస్ట్ అయితే మూమెంట్ కూడా అరెస్ట్ చేయలేదు అంటే పబ్లిక్ ఏమనుకున్నారు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే ములాఖత్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు వీళ్ళంతా వీళ్ళంతా ఒకటై తెలంగాణ ప్రజలను పిచ్చోలం చేస్తూ ఉన్నారు అనేటటువంటి కోణంలో పబ్లిక్ కూడా ఒక డిసిషన్కి వచ్చింది భారతీయ జనతా పార్టీకి ఇరవై సీట్లు రావాల్సింది కాస్త ఏడు ఎనిమిది సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలలో హ్యాట్రిక్ కొట్టాలంటే ఖచ్చితంగా కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయాలనేటటువంటి ఆలోచనలో కూడా ఉండొచ్చు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి కానీ ఒకవేళ కవిత జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా బీజేపీలోకి అంత ఈజీగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం యాక్సెప్ట్ చేయకపోవచ్చు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి